Hello viewers, welcome to Jabardasthvlogs Anantapur. Okay అండి, మనమైతే సిరి కలెక్షన్స్లో ఉన్నాము. మీకు తెలిసిందే, ఇక్కడ పట్టు పావడాలు ఉంటాయి, అలానే చీరలు కూడా తక్కువ ధరలో మంచి క్వాలిటీ అయితే ఇస్తారండి. హాయ్ అన్న, నమస్కారం అన్న.
నమస్కారం అన్న, మాది సిరి కలెక్షన్స్ అన్న, ధర్మవరం కేశవనగర్ పరమేశ్వర ఫంక్షన్ హాల్ దగ్గర అన్న.
అన్న ఓకే అన్న.
అందరికీ తెలిసిన వీడియోనే మాదైతే సిరి కలెక్షన్స్, పేజెస్ ఎక్కువ ఉన్నాయి.
అన్న
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఓకే అన్న.
మనము స్టార్టింగ్ వచ్చేసి పావడాలతో స్టార్ట్ చేద్దామన్న వీడియో.
ఓకే, లాస్ట్ టైం కూడా మీకు తెలిసిందే అనమాట, ప్రతి వీడియోలో పావడాలు అయితే ఉంటాయి. ఏ సైజు నుంచి ఏ సైజు వరకు ఉంటాయన్నా?
బేబీ సైజ్ నుంచి ఉంటాయన్న, బార్న్ బేబీ సైజ్ నుంచి ఉంటాయి మనకి. ఇవైతే బార్న్ బేబీ సైజ్ అన్న.
ఇవి
ఇవి స్టార్టింగ్ వచ్చేసి ఇవేనా,
ఈ త్రీ అండి. ఇక్కడ ఫోర్ చూస్తున్నారు కదా, ఇవి వన్ ఇయర్ వరకు అన్నా. ఇవి
వన్ ఇయర్ వరకు అన్న, born baby one year below ఇవి. మనకి కాస్ట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ వస్తాయన్న, నాలుగు వందల రూపాయలు వస్తాయన్న ఇవి.
నాలుగు వందలు
లాస్ట్ టైము ఫోర్ ఫిఫ్టీ అట్లా మెన్షన్ చేసింటిమి ప్రైస్, ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ చేస్తున్నాము, అందరికి అనుకూలంగా రేట్ ఉండేటట్లుగా.
సింగిల్ పావడా సేల్ చేసినారు. అవునన్నా. ఓకే, ఆహా,
మనకి వీటిలోనే ట్వంటీ సెవెన్ సైజ్ కానీ ఉంటాయన్న, ఇలాగా ఫైవ్ ఇయర్స్ బిలో వాళ్ళవి అన్న. మనం ఇవి కానీ ఎందుకంటే లాస్ట్ టైము రేట్ కన్నా ఇంకో ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసే పెడుతున్నాము ప్రైస్.
ఓకే అన్న.
మనకి దీపావళి సందర్భంగా అందరికీ అనుకూలంగా ఉండేటట్లు రేట్లు మెన్షన్ చేస్తున్నామన్న.
ఓకే, దీపావళి వరకు ఈ ఆఫర్ ఉంటుందన్నా.
అవునన్నా,
ఓకే, చూడండి, మంచి క్వాలిటీ ఉంటాయి. ఇది ఐదేళ్ళ చిన్నపిల్లల వరకు యూజ్ చేయొచ్చండి. ఇవి ఎనిమిది వందల యాభై రూపాయలు కదన్నా.
ఎనిమిది వందల యాభై రూపాయలు అన్న. ఇవి వచ్చేసి థౌజండ్ రూపీస్ అన్న.
ఓకే, ఇవి థౌజండ్,
ఇవి ఈ మోడల్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అన్న.
ఇది ఎనిమిది వందల యాభై,
ఎనిమిది ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు అన్న.
ఇది థౌజండ్, ఇది ఎనిమిది వందల యాభై అండి. ఎందుకన్నా డిఫరెన్స్ అట్లా?
ఇది క్లాత్ పట్టు అన్న. ఇది ఇది టిష్యూ పట్టు వస్తుంది.
ఆహా, టిష్యూలో
క్లాత్ ప క్లాత్ పట్టులో ఆపోజిట్ కలరు చాలా బాగా కనిపిస్తుంది అన్న. ఇది కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఓకే, కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది ఎయిట్ ఫిఫ్టీ థౌజండ్ అని ఇంకా కాస్ట్ అని ఎందుకంటున్నామంటే ఇది మిడిల్లో వచ్చేసి ఇలా మీనాకరీ వచ్చేసి త్రిబుల్ కార్డ్ లాగా ఉంటుందన్న. ఇలాగా శారీస్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్న, అందుకు
ఓహో, శారీ మీదంతా డిజైన్ మీనా వచ్చిందండి. కలర్స్ చూడొచ్చు.
దానివల్ల ఇది వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రా అన్న. సేమ్ సైజ్ అయినా కానీ వన్ ఫిఫ్టీ ఎక్స్ట్రాను.
పావడా మీద కలర్స్ అంతా వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ అన్నమాట.
వీటిలో నెంబర్ ఆఫ్ ఉన్నాయన్న కలర్స్, కానీ వీడియోలో టూ త్రీ పావడాలే అప్లోడ్ చేస్తున్నాము.
కలర్స్. ఓకే, మీరు కావాలంటే కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ అంతా మీకు పంపిస్తారు ఇవన్నమాట దీంట్లో.
మన దగ్గర పావడాల స్టాక్ ఎంత ఉంటుంది అనేది లాస్ట్ వీడియో చూస్తే తెలిసిపోతుంది అన్న ఎవరికైనా కానీ.
అవునవునవును, చాలా స్టాక్ ఉంటుంది. బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా సంప్రదించవచ్చు.
ఆ తర్వాత వచ్చేసి ఇవి థర్టీ సిక్స్ సైజ్ అన్న. ఇవి మనకి వచ్చేసి five to ten years below వాళ్ళవి.
ఇది కూడా మీనా కదన్నా?
అవునన్నా. ఇవి వచ్చేసి లాస్ట్ వీడియోలో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెన్షన్ చేసినామన్న ప్రైస్. ఈ వీడియోలో దీపావళి సందర్భంగా హండ్రెడ్ రూపీస్ లెస్ చేసి ఫోర్టీన్ హండ్రెడ్ మెన్షన్ చేస్తున్నామన్న.
ఓకే, ఈ విధంగా ఆఫర్ ఇస్తున్నారండి.
ఇవన్నీ అవే అన్న.
ఇవంతా మీనానే చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి.
ఇవన్నీ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో వాళ్ళవన్న ఇవన్నీ.
ఇవంతా గుచ్చుకోవడం అట్లేమి ఉండవు కదన్నా?
అట్లేముండదన్న. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం చూడన్న, కలర్ కాంబినేషన్లు కానీ ఇలాగా.
టెన్ ఇయర్స్ వాళ్ళకి కదన్నా ఇది? Five to ten years
అవునన్న, five to ten years వాళ్ళవి ఇలా వస్తుంది అన్న. బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుందన్న ఇలాగా.
ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పద్నాలుగు వందల రూపాయలు. ఫ్రీ షిప్పింగ్ దీపావళి వరకు ఉంటుంది ఆఫరు.
మన మనకి ఇంకొకటి ఏమంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ వాళ్ళవి, ten to fifteen years free size వాళ్ళవి అన్నీ ఒకే ప్రైసే ఇస్తున్నామన్న దీపావళి సందర్భంగా.
ఓకే అన్న,
అవి వచ్చేసి ఇలా ఉంటాయన్న. మనకి ఫ్రీ సైజ్ వచ్చేసి ఇలా ఉంటాయన్న ఇవి లెహంగాస్ ఫోర్టీన్ హండ్రెడ్. లాస్ట్ టైంకి ఇప్పటికి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ వరకు లెస్ చేసినాం దీపావళి సందర్భంగా.
లెస్ అయింది. ఓహో,
మనకి వీటిలో కలర్స్ వచ్చేసి ఆల్ కలర్స్ ఇట్లా ఉంటాయన్న ఇలా. ఇది క్లాత్ పట్టు
ఇది క్లాత్ వస్తుంది. క్లాత్ ఎంత అన్న ఇప్పుడు?
సేమ్ అన్న, అన్నీ ఒకే ప్రైస్ అన్న ఇవన్నీ ఫోర్టీన్ హండ్రెడ్ అన్న.
ఓకే, ఇవన్నీ ఫోర్టీన్ హండ్రెడ్. చూడండి, దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా ఉంటాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. సిరి కలెక్షన్స్ బెస్ట్ కలర్స్ ఉంటాయి, క్లాత్లో ఉన్నాయి, సెమీ టిష్యూలో కూడా ఉన్నాయి.
ఇది మనకి ఫ్రీ సైజ్ అన్న, టెన్ ఇయర్స్ అబవ్ వాళ్ళది.
ఆహా,
మీనాకరీ లెహంగా అంటారు ఇది. ఫోర్టీన్ హండ్రెడ్ వస్తుంది అన్న. లాస్ట్ వీడియోలో ఫిఫ్టీన్ సిక్స్టీన్ అట్లా మెన్షన్ చేసినాము.
అవునవును.
ఇప్పుడు దీపావళి సందర్భంగా డిస్కౌంట్ ఇస్తున్నాం అన్న. పావడాలు ఒక్కటే.
ఓన్లీ పావడాలు ఒకటే అండి.
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇదెంతన్నా సేమ్ అన్న ప్రైస్?
సేమ్ అన్న, ఫోర్టీన్ హండ్రెడ్ అన్న.
ఈ విధంగా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారండి. ఫాస్ట్గా తీసుకోండి, కలెక్షన్ అయితే చాలా ఉంటుంది, బట్ మీరు ఫాస్ట్గా తీసుకుంటే బెటర్ అనమాట. ఇందాక పావడాలు చూసినారు, ఇవి సెమీ పట్టు శారీస్ అండి. సిరి కలెక్షన్స్లో స్టార్టింగ్ ప్రైస్ కదనా?
సెమీ అవునన్నా, సెమీ పట్టు టిష్యూ పట్టు అన్న ఇవన్నీ.
ఆహా,
స్టార్టింగ్ ప్రైస్ మనకి ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ వస్తాయన్న ఇవి.
ఇవి
ఏ శారీ అయినా కానీ fourteen fifty, all over India free shipping. వీటిలో గోల్డ్ ఉన్నాయి.
ఆహా,
ఇవి ఒక్కటి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా వస్తాయన్న, ఫిఫ్టీన్ ఫిఫ్టీ వస్తుంది ఇది ఒక్కటి.
అంటే ఆ లైన్ ఏం కాదు కదన్నా, అదొకటే గోల్డ్ కలర్ ఒకటే.
కాదు, గోల్డ్ కలర్ ఒక్కటే అన్న.
ఓకే,
మిగిలినవన్నీ ఫోర్టీన్ ఫిఫ్టీ అన్న. అండ్ ఆల్ కలర్స్ ఉన్నాయి చూడండి,
మొత్తం చూడొచ్చు, కలర్స్ అయితే అన్నీ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గోల్డ్ కలర్ చూడొచ్చు, శారీ అయితే చాలా బాగుంది. దీంట్లోనే కలర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరే వస్తాయి. ఫోర్టీన్ ఫిఫ్టీ గోల్డ్ కలర్ అయితే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా.
ఇలా వస్తుందన్న గోల్డ్ కలర్. ఇప్పుడు గోల్డ్ కలర్ వచ్చేసి ట్రెండ్ అయిందన్న కలర్.
ట్రెండింగ్ కలర్ అన్నా ఇప్పుడు.
అవునన్నా.
ఆహా, చాలా బాగుంది చూడండి శారీ, డిజైన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది.
మనకి వీటిలో అన్ని పేస్టల్ కలర్లు కానీ తయారు చేయించినామన్న ఈసారి. మెహందీ కలర్ కానీ లావెండర్లు, వాటిలో ఇది వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లాగా వస్తుందన్న ఇది.
కాంట్రాస్ట్ వస్తుంది.
అవును, సెమీ కాంట్రాస్ట్ లాగా, సెమీ కాంట్రాస్ట్ లాగా వస్తుంది.
ఇవన్నీ సెల్ఫ్లో. ఓహో, షైనింగ్ బాగుంటాయి అన్న మీ దగ్గర, క్వాలిటీ బెస్ట్గా ఉంటుంది.
అవునన్నా, మనకి జరీ వచ్చేసి కొద్దిగా నైస్ జరీ వాడి తయారు చేపిస్తామన్న, దానివల్ల కొద్దిగా షైనింగ్ ఉంటుంది, వెయిట్లెస్ వస్తుంది శారీ.
ఓహో, డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు,
స్మాల్ డిజైన్ అన్న, చిన్న లీవ్స్.
అసలు చూడాలనిపిస్తూనే ఉంటుంది, అంత బాగుంది. పళ్ళు కూడా మంచి లుక్ అయితే ఉందండి.
వీటిలో ఆల్ కలర్స్ ఉన్నాయి చూడండి అన్న సెల్ఫ్లో. మనకి వీటిలో కలర్స్ వచ్చేసి చూడండి అన్న, light lavender, light lavender, పిస్తా గ్రీన్, చందనము, Dark lavender, violet, red, all colours తయారు చేయించాం అన్న.
Lavender colour ఓకేనా,
ఎవ మనం లాస్ట్ టైం అయితే two three months back self కలర్లు బాగా ఫాస్ట్ ఉంటున్నాయి. ఇప్పుడు మళ్ళీ అందరు అడుగుతున్నారు ఇట్లా సెల్ఫ్ కలర్స్ అడుగుతున్నారు, దానికోసమని తయారు చేయించేసినాం మనం.
సెల్ఫ్ కలర్లోనే ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి.
వాటిలోనే ఇంకొకటి ఇదొక మోడల్ అన్న, ఇట్లా కాంట్రాస్ట్ ఆపోజిట్ కాంట్రాస్ట్ లాగా ఉంటుంది.
సేమ్ ప్రైస్ వస్తుందన్నా?
సేమ్ ప్రైస్ వస్తుంది అన్న. ఇలా వస్తుంది అన్న పళ్ళు, పళ్ళు ఇలా వస్తుంది, వైట్ బార్డర్ వస్తుంది దీంట్లో.
కాంట్రాస్ట్ అయినా సెల్ఫ్ అయినా అదే ప్రైస్.
పళ్ళు బ్లౌజ్ వైట్ ఉంటుంది, శారీ అంతా ఇలా ఉంటుంది అన్న.
హాఫ్ వైట్ కదన్నా ఇది?
ఆఫ్ వైట్ అన్న,
శారీ చూడండి ఎంత బాగుంది అసలు. ఫోర్టీన్ ఫిఫ్టీ కదన్నా?
ఫోర్టీన్ ఫిఫ్టీ అన్న.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
దీంట్లో కానీ కలర్స్ ఉన్నాయన్న.
ఇదనమాట. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే ధర్మవరంలో కదిరి గేట్ దగ్గర కేశవనగర్ అండి, పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లో. ఇంటిలోనే కాబట్టి మీకు బెస్ట్ ప్రైస్, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం మరి.
అన్న మనం ఇందాక చూసి సెమీ పట్టులో టిష్యూ పట్టు అన్న అవి.
ఇందాక చూసినట్టు.
అవును, ఇవి వచ్చేసి క్లాత్ పట్టు ఉన్నాయి ఇవి.
అవును,
ఇవి ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది అన్న, పదహారు వందల యాభై రూపాయలు.
పదహారు వందల యాభై.
ఏది తీసుకున్నా కానీ పదహారు వందల యాభై రూపాయలు.
ఇంకా ఇవేనన్నా? ఇంకా చాలా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయన్న, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తామన్న వీడియోలో మనము.
ఓకే, ఇవన్నీ క్లాత్లో వస్తాయండి.
అవునన్న, ఫినిషింగ్ ముందు ఇలా ఉంటాయి, ఫినిషింగ్ తర్వాత అవి ఎలా ఉంటాయి అనేది కానీ అవి కొన్ని చూపిస్తామన్న మనం వీడియోలో.
ఓకే అన్న.
ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటాయి, ఒక్కో డిజైన్లో త్రీ ఫోర్ కలర్స్ కానీ ఉంటాయి అన్న అలాగా.
ఆహా, త్రీ ఫోర్ కలర్స్ ఒకే డిజైన్లో.
అవును.
ఆ విధంగా చాలా ఉంటాయండి శారీస్ అయితే. ఇక్కడ చూడొచ్చు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ దీపావళికి మీకు బెస్ట్ కలెక్షన్ అండి. శారీస్ అయితే ఒకసారి పర్చేజ్ చేసి చూడండి. పర్చేజ్ చేసిన వాళ్ళైతే కామెంట్ చేయండి.
అలాగే మన దగ్గర ఇలా సెల్ఫ్ కలర్లు కానీ ఉంటాయన్న, ఇవి కానీ ఆల్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
సెల్ఫ్లో వస్తుంది.
ఓన్లీ రెడ్ ఒకటే కాకోకుండా వైలెట్, ఎల్లో, పర్పుల్.
ఈ విధంగా చూడండి, ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇవంతా సిక్స్టీన్ ఫిఫ్టీ కదనా?
సిక్స్టీన్ ఫిఫ్టీ అన్న ఇవన్నీ ఏది తీసుకున్నా కానీ సిక్స్టీన్ ఫిఫ్టీ ఇలా ఉంటాయన్న కలర్స్ అన్నీ, సెల్ఫ్ కలర్స్ అన్నీ.
రెడ్ ఉంది, గోల్డ్ ఉంది, ఎల్లో.
ఇందాక చూపించిన టిష్యూ పట్టులో గోల్డ్ కలర్ శారీ ఉండే చూడన్న, అలాంటిది ఇది క్లాత్ పట్టులో కానీ గోల్డ్ కలర్ శారీ అన్న.
అవునన్నా,
ఇది
గోల్డ్ కలర్, బ్లూ అన్నీ ఉన్నాయండి. ఓన్లీ పదహారు వందల యాభై రూపాయలు అండి.
యాభై ఇలా వస్తుందన్న శారీ మొత్తం రెడ్ కలర్.
సెల్ఫ్ కలర్లో టోటల్ శారీ ఈ విధంగా ఉంటుంది. డిజైన్ చూడండి, క్రాస్గా వచ్చేసింది లైన్.
ఈ డిజైన్ వచ్చేసి ప్యూర్ డిజైన్లో ఉందన్న మా దగ్గర, థర్టీన్ థౌజండ్ ఆ ప్రైస్లో ఉంది.
ఆహా, ప్యూర్ కూడా సేమ్ డిజైన్. అవునులే అన్న.
సేమ్ సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో ఒకటి చేపించామన్న ఇది.
ఓహో, సేమ్ ఇదే డిజైన్ వస్తుందన్నా.
ఆ సేమ్ డిజైన్ ఉందన్న థర్టీన్ థౌజండ్ ఆ ప్రైస్లో.
ఇది పళ్ళు అండి,
బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుందన్న, బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఈ విధంగా మంచి కలెక్షన్ ఉంటుంది, వచ్చేయండి వెంటనే. ఆన్లైన్ కూడా ఉంది, ఫ్రీ షిప్పింగ్. కలెక్షన్ అయితే చాలా ఉంది.
మనకి కాంట్రాస్ట్ వచ్చేసి కొన్ని చూపించవచ్చు అన్న ఇలాగా.
ఆహా, ఇది కాంట్రాస్ట్
ఇది కాంట్రాస్ట్, ఇందాక ఓపెన్ చేసినది సెల్ఫ్ కలర్.
సెల్ఫ్ కలర్. ఇది పళ్ళు కదనా అన్న?
ఇది పళ్ళు అన్న. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఇది ప్లెయిన్ ఉంది చూడండి.
అవును,
ఎంత హెవీ బ్లౌజ్ అంటే వర్క్ వేయించుకున్నా కూడా మీకు చాలా బాగుంటుంది.
శారీ మొత్తం ఇలా వస్తుంది. కొత్త డిజైన్ అన్న, కొత్త డిజైన్ అన్న, వీడియో కోసమనే తయారు చేయించాం కొన్ని డిజైన్స్ అన్నీ.
చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. కొత్త డిజైన్లు కదా, వీక్లీ వీక్లీ చేంజ్ అవుతూనే ఉంటాయండి సేమ్ డిజైన్లోనే.
ఆ సేమ్ డిజైన్లో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
అలానే ఇవంతా స్టాక్ చూడండి ఎంత బాగుంది. ఇంకొక శారీ చూడొచ్చు. ఇదేమన్నా మల్టీ కలర్లో ఉందన్నా?
అవునన్నా, ఇది పీకాక్ కలర్ లాగా వస్తుందన్న. ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, పింక్ విత్ బ్లూ మిక్స్ అవుతుంది అన్న కలర్లో.
చాలా గ్రాండ్గా ఉంది పళ్ళు. ఆహా,
ఇది మనకి బ్లౌజ్ కానీ చూడండి, డబుల్ కలర్ షేడ్ ఉంటుంది అన్న ఇలాగా.
బ్లౌజ్ కూడా, ఇది బ్లౌజ్ అండి.
అవును, శారీ మొత్తం అలానే వస్తుందన్న, డబల్ షేడ్ వస్తుంది కలర్ ఇలా వస్తుందన్న.
పీకాక్ కలర్ డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. కలర్స్ కూడా మల్టీ కలర్లో ఉంది.
మీడియం బార్డర్ అన్న, అందరూ స్మాల్ బార్డర్స్ మీడియం బార్డర్స్ ఎక్కువ అడుగుతున్నారు ఇప్పుడు.
సింపుల్గా చాలా బాగుంది. సేమ్ ప్రైస్ కదన్నా, పదహారు వందల యాభై.
సేమ్ ప్రైస్ అన్న, పదహారు వందల యాభై రూపాయలు.
ఇవన్నీ అంతే సేమ్ ప్రైస్ పదహారు వందల యాభై విత్ ఫ్రీ షిప్పింగ్. పళ్ళు అయితే చాలా గ్రాండ్గా ఉందండి. దీనిలో కూడా కలర్స్ ఉంటాయి, త్రీ ఫోర్ కలర్స్.
దీంట్లో కానీ కలర్స్ ఉన్నాయన్న, ప్రతి ఒక్క డిజైన్లోనూ ఉన్నాయన్న కలర్స్. అన్న మనం ఇందాక చూపించినవి పదహారు వందల యాభై, ఇవి కానీ పదహారు వందల యాభై అన్న.
ఆహా,
వాటికి వీటికి తేడా ఏమంటే మనము కస్టమర్ ఎవరన్నా సెలెక్షన్ చేసుకున్నాక వాళ్ళకి డిస్పాచ్ చేసేటప్పుడు ఇలా పంపిస్తామని చూపించడానికి మాత్రమే ముందే ఫినిషింగ్ చేపించేసి మనం వీడియోలో పెట్టాం.
ఓహో, సేమ్ శారీసే ముందు చూసినవి అవే, ఇవి ఇవి.
సేమ్ శారీస్ అన్న. అన్న ఇందాక చూపించినటువన్నీ అవి మనకి క్లాత్ పట్టులటివి, ఇప్పుడు చూపిస్తున్నవి టిష్యూ పట్టున కాంట్రాస్ట్వి, మీనాకర్రీ మీనాకర్రీ అంటారు అట్లాంటి శారీస్ అన్న ఇవన్నీ.
ఓకేనా. ఓహో, టిష్యూలో కాంట్రాస్ట్. అవునులేండి,
మనకి ఏ శారీ తీసుకున్నా కానీ పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ ఉంటాయి,
కాంట్రాస్ట్ టిష్యూలో కాంట్రాస్ట్ వస్తాయి అన్నా.
టిష్యూలో కాంట్రాస్ట్ అన్న. మనకి ఏ శారీ తీసుకున్నా పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ ఉంటాయి అన్న వీటిలో.
ఆహా, ఈ ప్రైస్ ఎంతనా?
ఇది ప్రైస్ వచ్చేసి రెండు వేల రెండు వందలు అన్న. ఇది ఏ శారీ తీసుకున్నా రెండు వేల రెండు వందలు.
ఓకే అన్న, ఒకటి ఓపెన్ చేయన్నా.
అవునన్నా.
చాలా బాగున్నాయి చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్స్ అన్నీ.
ప్రతి డిజైన్లోనూ త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయన్న మనకి.
ఓహో,
అవును,
డిజైన్స్ చూడండి కొత్త కొత్తవన్నీ చాలా బాగున్నాయి అసలు శారీస్ అన్నీ కాంట్రాస్ట్ ఉన్నాయి.
ఇలా ఉందన్న, ఇలా ఉంటాయి చూపించండి.
రెండు వేల రెండు వందలు.
మీకు బార్డర్ వచ్చేసి బ్రౌన్ వచ్చేసి మిడిల్లో డార్క్ పింక్ ఇలా వస్తుంది.
షైనింగ్ కానీ స్మూత్నెస్ కానీ చూడండి ఎంత బాగుంది అసలు కాంట్రాస్ట్.
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుందన్న,
అవును, చాలా గ్రాండ్గా ఉంది. చాక్లెట్ కలర్ కదా నా శారీ మీద అంతా డిజైన్ ఇది.
చాక్లెట్ కలర్ అన్న. మిడిల్లో డార్క్ పింక్, అక్కడక్కడ మీనాకరీ ఉంటాయి చాక్లెట్ కలర్వి.
టోటల్ శారీ మీద అంతా డిజైన్ ఇట్లుంటుంది. చాలా బాగుందండి శారీ, బెస్ట్ ప్రైస్.
మనకి ఏ శారీ తీసుకున్నా రెండు వేల రెండు వందలు అన్న వీటిలో.
ఇవంతా మూడు కొమ్ములన్న.
అవునన్నా.
డిజైన్స్ చూసుకోండి వన్ బై వన్.
మనకి ఎవరన్నా శారీ కావాలనే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బ్లౌజు బ్లౌజు పళ్ళు ఓపెన్ చేసి సెండ్ చేయమంటే చేస్తామన్నా.
ఇవి చూడండి శారీస్ అయితే షైనింగ్ కానీ అసలు చాలా బాగున్నాయి. ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయి కదన్నా.
లైట్ వెయిట్ అన్న, ఫుల్ లైట్ వెయిట్ అన్న ఇవన్నీ.
ఆహా,
ప్రతి శారీ బ్లౌజ్ పళ్ళు ఓపెన్ చేయడానికి ఎక్కువ లెంగ్త్ అవుతుందన్న వీడియో, అందుకు ప్రతి శారీ ఇలా చూపిస్తున్నాము.
అవునా అన్న.
ఎవరన్నా శారీ నచ్చి బ్లౌజ్ పళ్ళు ఓపెన్ చేసి సెండ్ చేయమంటే ఫోటో సెండ్ చేస్తామన్న వాట్సాప్లో. అన్ని
ఓకే, శారీస్ చూడండి ప్రతి ఒక్కటి చాలా హైలైట్గా ఉన్నాయి. మూడు కొమ్ములు ఇవన్నీ.
ఇలా వస్తాయి చూడండి అన్న. మనం అన్ని శారీస్ చూపిద్దాం, ఎవరికైనా ఏది నచ్చ ఏదైనా నచ్చచ్చు, ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు అన్నట్లు అని.
అవునవును.
బ్లౌజ్ పళ్ళు అయితే ఓపెన్ చేయలేమన్నా, ఎక్కువ లెంగ్త్ అయిపోతుందని.
డిజైన్స్ చాలా బాగున్నాయి అన్న ఈసారి. చూడండి, ఇది కలంజలి మోడల్ కదన్నా.
అవునన్నా, క్రాస్ కలాంజర్ లాగా వస్తుంది, అక్కడక్కడ మీనాకరీ ఉంటుంది చూడండి గ్రీన్ కలర్లో.
అవునన్న,
అన్ని కలర్స్ ఉన్నాయన్న, బార్డర్స్ మీడియం బార్డర్లు, స్మాల్ బార్డర్లు,
ఆల్మోస్ట్ ఓన్లీ రెండు వేల రెండు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. డిజైన్స్ చూస్తున్నారు కదా, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఇట్లా రామా గ్రీన్ కలర్లు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్లు ఉన్నాయి ఇవన్నీ.
అవునన్న,
Rama green with డార్క్ పింక్ వస్తుంది. అక్కడక్కడ రామా గ్రీన్ బుట్టీస్ లాగా ఉంటాయి ఇవి.
చాలా బాగా కనిపిస్తున్నాయి శారీస్. కట్టుకున్నా కూడా ఇదే విధంగా ఉంటుంది అనమాట. డిజైన్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి, మిస్ చేసుకోవద్దండి. బెస్ట్ ప్రైస్కి మంచి క్వాలిటీ శారీస్ సిరి కలెక్షన్స్లో ఇవన్నమాట టోటల్గా. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, ఇంకా చాలా ఉన్నాయి శారీస్ అయితే.
మనకి వీటిలోనే ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయన్న. స్మాల్ బార్డర్స్ అన్న ఇవి ఇలా వస్తుంది, చిన్న బార్డర్.
స్మాల్ బార్డర్,
ఇవి చిన్న బార్డర్లు అన్న. వీటిలోనే రెండు వేల రెండు వందల వాటిలోనే చిన్న బార్డర్లు. ఇలా బర్డ్స్ అనిమల్స్ అలాగా కాకోకుండా న్యూ డిజైన్. పళ్ళు ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు
పళ్ళు అంతా ఇలా ఉంటుందండి. కాంబినేషన్ బాగుంది. స్మాల్ బార్డర్,
ఉన్నా కానీ రెండు వేల రెండు వందలు.
ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. డిజైన్స్ అయితే మళ్ళీ అయిపోతాయండి, ఫాస్ట్గా తీసుకోండి.
ఇప్పుడు మనం చూపిస్తున్న వచ్చేసి క్లాత్ పట్టులో బుట్టాలన్న.
బుట్టా స్టైల్.
అవును, మనం ప్రతి ఒక్క వీడియోలోనే అప్లోడ్ చేస్తున్నాం ఇవి. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు మా దగ్గర మాత్రమే బుట్టాలు దొరుకుతాయని.
అవునవును.
ఇవి వచ్చేసి మనకి రెండు వేల వంద వస్తాయన్న ఇవి.
రెండు వేల వంద బెస్ట్ ప్రైస్.
అవును, ఏ శారీ తీసుకున్నా టూ థౌజండ్ వన్ హండ్రెడ్.
ఆహా, క్లాత్ కూడా మీకు స్మూత్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి శారీస్.
Smooth ఉంటుంది అన్న, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
Pure model.
ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అన్న.
ఓకే అన్న.
మనకి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తామన్న.
అన్న డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, డిఫరెంట్గా.
డిఫరెంట్ డిజైన్స్ అన్న.
రెండు వేల వంద only two thousand one hundred rupees అండి.
ఇలా వస్తుంది అన్న శారీ మొత్తము.
ఇవన్నీ ఫ్లవర్స్ డిజైన్ చూడండి
స్ట్రైప్స్ లాగా ఉండి అక్కడక్కడ మనకి పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా.
అన్న, ఎంత గ్రాండ్గా ఉంది చూడండి. ప్యూర్ చూస్తున్నట్టు ఉంది శారీ, అంటే ఇమిటేషన్. డిజైన్స్ మీరు చూడొచ్చు, చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ అన్న.
ప్లెయిన్ వస్తుంది అన్న బ్లౌజ్,
అవును, ఎవరైనా వర్క్ చేయించుకోవడానికి పాసిబుల్ ఉండేలాగా ప్లెయిన్ బ్లౌజ్.
ప్లెయిన్ బ్లౌజ్. ఈ విధంగా చాలా బాగుంటాయండి ఓపెన్ చేస్తే శారీస్. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి Siri Collection. దీంట్లో స్కర్ట్ ఉన్నాయి, బార్డర్ ఉన్నాయి.
వీటిలో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయన్న. మనకి స్కర్ట్ వచ్చేసి ఇలా వస్తుందన్న. Skirt ఇలా వస్తుందన్న Skirt model.
Only two thousand one hundred rupees అండి. చాలా బాగుంది చూడండి అసలు. బార్డర్లో చూడండి, స్కర్ట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్.
వీటిలోనే త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయన్న. పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందన్న ఇలాగా.
ఆల్మోస్ట్ అన్నిటికీ అట్లనే రిచ్ పళ్ళు,
అన్నిటికీ రిచ్ పళ్ళు, పళ్ళులో కానీ ఉంటుందన్న అలాగా స్కర్ట్
స్కర్ట్ వస్తుంది పళ్ళులో కూడా చూడండి. స్కర్ట్ అయితే కంటిన్యూ అయిపోయింది. టోటల్ శారీ డిజైన్ అంతా చాలా బాగుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
అన్న. మనము ఇప్పుడు చూపిస్తున్న వచ్చేసి టిష్యూ పట్టులోనే డిజైనర్ శారీస్ అన్న. ఒక్కోటి ఒక్కో మోడల్ ఉంటాయి.
ఇవన్నీ డిజైనరే.
అవును, ఇవి వచ్చేసి మనకి టూ ఫోర్ వస్తుంది. ఏ శారీ అయినా కానీ కాస్ట్ ఇలా వస్తుంది అన్న శారీ.
రెండు వేల నాలుగు వందలు ఈక్వల్ బార్డర్ వచ్చింది చూడండి.
Equal border, డిజైన్ డిఫరెంట్ డిజైన్ అన్న.
design కూడా చాలా బాగుంది. చాలా తక్కువ ధరకి ఇస్తున్నావు కదన్న.
అవునన్నా,
బయట అయితే మూడు వేలు మూడు వేలు నాలుగు నాలుగు వేల వరకు ఉంది.
త్రీ ఫైవ్ ఫోర్ ఆ రేంజ్ శారీస్ అన్న ఇవన్నీ. మనం టూ ఫోర్ ఆ రేంజ్కు ఇస్తున్నామన్న.
ఓన్లీ రెండు వేల నాలుగు వందలు అండి, బెస్ట్ ప్రైస్.
ఒక్కొక్కటి మోడల్ ఒక్కో కలర్ అన్న. డిఫరెంట్ కలర్లు చూడండి అన్న ఇలాగా.
అవును.
ఇది చాలా రేర్ కాంబినేషన్ చూడండి. రెండు సేమ్ డిజైన్ అన్న, కలర్ డిఫరెంట్.
ఇట్లా ఎన్ని కలర్స్ ఉంటాయన్నా?
ఒక్కో డిజైన్లో టూ త్రీ కలర్సే ఉన్నాయన్న.
టూ త్రీ కలర్స్ ఉంటాయి.
అవును,
ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది రేర్, ఇది కానీ అంతే చూడండి అన్న. ఒక్కటి ఒక colour combination different colour combination అన్న ఇవి.
ఆహా, టోటల్ ఇవే అండి, త్రీ కలర్స్ ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
కానీ డిజైన్లు వేరే ఉంటాయి ఇలాగా అన్న.
డిజైన్లు వేరే వస్తాయి, ఇది డిజైన్ వేరే అండి.
అవును, డిజైన్ వేరేనా.
డిజైన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. శారీ కూడా చూడండి ఎంత బాగుంది అసలు. మంచి కలర్స్ మిస్ అవ్వద్దండి, బెస్ట్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఓన్లీ టూ ఫోర్, రెండు వేల నాలుగు వందలు.
ఇవి చాలా డిఫరెంట్ అన్న. శారీ వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా వస్తుంది.
ఆహా, ఓహో అవునులేన్న, హాఫ్ అండ్ హాఫ్.
ఇలా వస్తుంది అన్న శారీ మొత్తము.
ఇక్కడంతా ఫుల్ కవర్ అయిపోయిందండి డిజైన్ చూడొచ్చు.
ఇది ఇక్కడ ఒక డిజైన్ వస్తుంది
అవునన్న,
మనకి. స్కర్ట్కి వచ్చేసి ఇలా వస్తుందన్న మొత్తం శారీ
ఓహో ఇలా ఉంది. ఈ డిజైన్ చూడండి డిఫరెంట్గా ఉంది చాలా.
ఇలా వస్తుందన్న.
ఇక్కడంతా ఫుల్ డిజైన్ వచ్చేసి ఇక్కడ వచ్చేసరికి బర్డ్స్ అయితే ఉన్నాయి. ఇవి చూడండి నెక్స్ట్ కలెక్షన్ ఇష్యూ కదన్నా అన్నీ
ఆ టిష్యూ అన్న టూ ఫోర్ రేంజ్వేనా. నెక్స్ట్ కలెక్షన్ ఏం కాదు, ఇవి టూ ఫోర్ రేంజ్వేనా.
టూ ఫోర్ ఇవి కూడా. ఆహా
అవన్నీ బార్డర్వి, ఇవన్నీ బార్డర్లెస్ అన్న, అంతేనా.
అన్న, ఇంత మంచి మంచి డిజైన్లు ఇంత తక్కువకి ఇస్తున్నావు అన్న.
తయారు చేపిస్తున్నాం అన్న, కస్టమర్కి అనుకూలంగా ప్రైస్ ఉండేటట్లు.
ఆహా, ఇవంతా బార్డర్లెస్ ఏనన్నా ఇవి?
టూ ఫోర్ ఆ రేంజ్ అన్న ఇవి కానీ మనకు బార్డర్లెస్ అన్న, ఎడ్జ్ టు ఎడ్జ్ వస్తుంది.
ఆహా,
ఇలా వస్తుందన్న మొత్తం
పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్ ఉంది,
ఇలా వస్తుంది అన్న బార్డర్ అంతా చూడండి.
చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్. బార్డర్ మంచి హైలైట్గా కనిపిస్తుంది అన్న, పికాక్ డిజైన్.
అవునన్నా, ప్రతి డిజైన్లోనూ త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయన్న వీటిలో కానీ మనకి.
ఇవన్నీ డిజైన్స్ అండి, ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఏ శారీ తీసుకున్నా టూ ఫోర్ అన్న మనకి.
రెండు వేల నాలుగు వందలు.
ఇది న్యూ డిజైన్ అన్న, ఇట్లా స్కా స్వైప్స్ లాగా
ఆహా, ఆల్మోస్ట్ అన్నీ కొత్త డిజైన్లే.
ఇలా వస్తుంది శారీ మొత్తము. బార్డర్ డిఫరెంట్ బార్డర్.
ఇవన్నీ బార్డర్ అయితే డిఫరెంట్గా వచ్చినాయి చూడండి. పికాక్ డిజైన్ శారీ మొత్తం అంతా ఇలా ఉంటుంది. ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి కదన్నా.
అవునన్నా, మనకి వీటిలో వచ్చేసి క్లాత్ గాని ఉన్నాయన్న టూ ఫోర్ ఆ రేంజ్వి.
ఓన్లీ టూ ఫోర్ అండి.
మనకి క్లాత్ గాని అంతేనా.
ఇది ఒక మోడల్,
డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ designs చాలా ఉంటాయన్న.
చాలా గ్రాండ్గా ఉందన్న శారీ. టూ ఫోర్ ఇది కూడా భారీగా ఉన్నాయి శారీస్.
ఇప్పటి
వెంటనే అయితే కాంటాక్ట్ చేయండి, ఇటువంటి కలెక్షన్స్ అయితే ఉంటాయి.
మనకి ఇది లాస్ట్ వీడియోలో వచ్చేసి టూ సెవెన్ మెన్షన్ చేసింటి మన దీపావళి సందర్భంగా టూ ఫోర్. మనకి ఇప్పటి వరకు చూపించిన రేటు అన్నీ సెమీ పట్టు అన్న.
ఆహా,
ఇవి ప్యూర్ అన్న, ప్యూర్ ఉన్నాయి, ఎయిటీ పర్సెంట్ ప్యూర్ ఉన్నాయి, వీటిలో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్వి ఉన్నాయి.
అవునులేమ్మా.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫైవ్ నుంచి ఉందన్న.
ఆరు వేల ఐదు వందలు.
అవును, లైట్ వెయిట్ పట్టు అన్న ఇవి.
లైట్ వెయిట్ ఉంటాయి, ఎక్కువ బరువు ఉండవండి, లైట్ వెయిట్ వస్తాయి.
లైట్ వెయిట్
స్టార్టింగ్ అయితే సిక్స్ ఫైవ్ నుంచి ఉంటాయండి.
లైట్ వెయిట్ కంచిపురం పట్టు అంటారు చూడన్న, అవి ఇవి
ఆహా, ఆరు ఐదు. ఇవి ప్రైస్ అయితే ఆరు ఐదు.
ఆరు వేల ఐదు వందలు అన్న ఇవి.
ఇవి మళ్ళీ వేరే ప్రైస్ అండి.
అవి వేరే ప్రైస్.
ఇప్పుడు ఓపెన్ చేస్తున్నవి ఆరు ఐదు. ఇవన్నీ
ఇవి ఇవి లైట్ వెయిట్ కాంచీపురం పట్టు శారీస్ అంటారన్న ఇవి.
ఆహా,
మనము ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఆరు వేల ఐదు వందలు.
అవునన్నా, ప్రజెంట్ వింటేజ్ చెక్స్ మోడల్స్ అంటారే అవి అన్న ఇవి.
ఓహో,
టోటల్ శారీ ఇలా వస్తుందన్న.
టోటల్ శారీ అంతా చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇవి ప్యూర్ వస్తాయనా?
ఎయిటీ పర్సెంట్ ప్యూర్ ఉంటుందన్న, హండ్రెడ్ పర్సెంట్ ఉండదు, ఎయిటీ పర్సెంట్ ప్యూర్ ఉంటుంది.
ఓకే, ఎయిటీ percent వస్తుంది.
మనకి ఈ శారీస్కి స్పెషల్ ఏమంటే నా బ్లౌజ్ కానీ అలానే వస్తుందన్న, ఇలాగా వింటేజ్ చెక్స్ టైప్.
ఆహా, డిజైన్ అంతా. ఇదేనా బ్లౌజ్?
అవునన్న, ఇది బ్లౌజు.
చెక్స్ టైపే వస్తుందన్న బ్లౌజ్ కానీ, ప్లెయిన్ కాదు, డిజైనర్ కాదు.
కాంబినేషన్ బాగుంది. ఓహో, చెక్స్లో
అవునన్నా, మొత్తం శారీ ఇలా ఉంటుందన్న.
కాంబినేషన్ చూడండి, చాలా హైలైట్గా ఉంది. ఇక్కడ కూడా చూడండి, కనిపించి కనిపించినట్టు డిజైన్ ఒక చోట కనిపిస్తుంది ఎక్కువ, ఒక చోట డల్గా ఉంటుంది. పళ్ళు అయితే ఈ విధంగా కొత్త డిజైన్ అండి. టోటల్ శారీ అండ్ పళ్ళు చూడండి, ఓన్లీ సిక్స్ ఫైవ్ అనమాట. బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు.
మనకి ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అన్న, డార్క్ రాయల్ బ్లూ. ఇందాక చూపించిన శారీకి ఈ శారీకి పళ్ళు చూడండి అన్న, దాంట్లో పీకాక్స్ అన్నీ ఉన్నాయి, దీంట్లో ఎలిఫెంట్స్, ట్రీస్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్ పళ్ళు అన్న.
చాలా డిఫరెంట్గా ఉంది.
ఇది
అలానే బార్డర్ ఇదండి. కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. అన్ని కొత్త డిజైన్లు అండి, వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు.
బ్లౌజ్ మనకి ప్లెయిన్ వస్తుందన్న, ఇందాక చూపించిన లాగానే ఇలా ప్లెయిన్ వచ్చేసి చెక్స్ ఉంటుంది.
చెక్స్లో డిజైన్ ఈ విధంగా అండి. ఓన్లీ సిక్స్ ఫైవ్ అనమాట.
ప్యూర్ పట్టు అన్న ఇవన్నీ.
ఇంకా ప్యూర్ వస్తాయన్నా ఇవి, ప్యూర్ ఉంటుంది.
అవునన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు వస్తుంది.
ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
మనం చూపిస్తున్న అన్నీ ప్యూర్ పట్టు అన్న.
బా భారీగా ఉందన్న ఇది.
ఇలా వస్తుంది అన్న శారీ మొత్తము
ఆహా, చూడండి శారీ అంతా డిజైన్ చాలా హైలైట్గా ఉంది.
ఇలా ఉంటుందన్న.
అండ్ బార్డర్ చూడండి, ఇవంతా బర్డ్స్ చాలా హైలైట్గా ఉన్నాయి అసలు. దీంట్లో కలర్స్ ఉంటాయన్నా?
ఉంటాయన్న కలర్స్ త్రీ ఫోర్ కలర్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ ఉంటాయి మా దగ్గర.
త్రీ ఫోర్ వస్తాయి.
మొత్తం శారీ అంతా ఇలా వస్తుందన్న.
మెరిసిపోతుంది అట్లా శారీ. డిజైన్ అయితే చాలా బాగుందండి. కొత్త డిజైన్స్ ఇవి. త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉంటాయి. ప్రైస్ అన్న?
ప్రైస్ ప్యూర్ కదా నా వీడియోలో మెన్షన్ చేయడానికి వీలు ఉండదన్న.
ఆహా, కాంటాక్ట్ చేస్తే చెప్తారు.
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందన్న. కాంటాక్ట్ చేస్తే వాట్సాప్లో ప్రైస్ చెప్పగలమన్నా.
కాంటాక్ట్ చేయండి, ప్రైస్ అయితే రివీల్ చేస్తారు. ప్యూర్ కాబట్టి ఇంకా అందుకోసము. ఇదంతా పళ్ళు అండి, చాలా గ్రాండ్గా వచ్చేసింది. టోటల్ శారీ డిజైన్ అయితే ఇంకా అదిరిపోతుంది అసలు. త్రీ ఫోర్ కలర్స్ కూడా ఉంటాయి, కాంటాక్ట్ చేయండి. అలానే ఇవి కూడా ఉన్నాయి ఇంకా డిజైన్స్.
మనకి ప్యూర్లోనే ఇలా ఉంటాయన్న, ఒక్కొక్కటి ఒక్కో మోడలు, ఒక్కో డిజైను డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్న మా దగ్గర.
ఆహా,
ఇలా ఉంటుంది చూడండి అన్న శారీ మొత్తము ప్యూర్ అన్న, ఇది hundred percent pure.
ప్యూర్ చూడండి అసలు ఎంత బాగుంది Pure. ఇది బార్డర్ కూడా హైలైట్ వచ్చేసింది.
Border చూడండి అన్న,
పళ్ళు ఒకసారి చూపించానా అసలు ఈ డిజైన్ చూడండి.
ఇలా వస్తుందన్న. పళ్ళు చూడండి అన్న.
శారీ అయితే ఎక్కడే కానీ మీకు అయితే అవైలబుల్ ఉండదు. ఓన్లీ మనకు సిరి కలెక్షన్స్లో మాత్రమే ఉంటాయండి. ఇవన్నీ మీరే తయారు చేస్తారు కదన్నా?
అవునన్నా, పళ్ళు డిఫరెంట్, బార్డర్ డిఫరెంట్, డిజైన్ కానీ డిఫరెంట్ అన్న, చాలా డిఫరెంట్ డిజైన్.
డిజైన్ కానీ కాన్సెప్ట్ అంతా కాన్సెప్ట్ చాలా హైలైట్గా ఉందన్న. ఇది మీరే తయారు చేస్తారు కదన్నా ఇవన్నీ?
అవునన్నా, బ్లౌజ్ కానీ డిజైనర్ బ్లౌజ్ వస్తుందన్న. వీటిలో కొన్ని దాంట్లకు స్మాల్ డిజైన్ అన్న, ఇది ప్లెయిన్ కాదు, స్మాల్ డిజైన్.
ఉండి లేనట్టుగా ఉంటుంది చూడండి.
అవునన్నా,
ఇది టూ గ్రామ్ అన్న?
టూ గ్రామ్ అన్న.
టూ గ్రామ్ వస్తుంది. ఒకసారి బార్డర్ చూపించాను ఇటు సైడ్.
ఆ శారీ మొత్తం చూపిస్తామన్నా,
ప్రైస్ కోసం అయితే కాంటాక్ట్ చేయండి.
ఇలా వస్తుందన్న శారీ మొత్తం.
ఈ శారీస్ వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి ఈ శారీస్ అయితే వీళ్ళే తయారు చేస్తారండి. ఎక్కడ అయితే మీకు అవైలబుల్ ఉండవు, సిరి కలెక్షన్స్లో మాత్రమే. ఇక్కడ బార్డర్ చూడండి ఎంత బాగుంది అసలు. బార్డర్ గెటప్ అయితే చాలా హైలైట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు కూడా మొత్తం అంతా వచ్చేసిందండి. పళ్ళు అంతా ఆల్ ఓవర్ ఇట్లా ఉంటుంది, మీనా కూడా ఉంది. డిజైన్ అయితే కాన్సెప్ట్ చాలా రేర్, బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. దీంట్లో కలర్స్ ఉంటాయన్నా?
లేదన్న, ఒక్కటొక్క డిజైన్ ఉంటాయన్న మన దగ్గర.
ఓహో, అవునులేనా,
సింగిల్ అన్న. ఏ ఎందుకంటే దీంట్లో కలర్స్ ఉండవన్న, ఒక్కోటి ఒక్కో డిజైన్ అన్న, ఒక్కోటి ఒక్కో మోడల్ ఉంటాయి.
సింగిల్. ఓహో, అవునులే, సింగలే ఉంటుంది ఎందుకంటే ప్యూర్ కాబట్టి.
సింగిల్ శారీస్ అన్న ఏదైనా కానీ. అవునన్నా, ఎందుకంటే మనము ఇదే మోడల్ ఇంకొకసారి కానీ చూపిస్తామన్నా అక్కడ.
ఇది ఇంకొక డిజైన్ అండి, చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ విధంగా.
అవునన్నా, మనం అదే మీరు కలర్స్ ఉన్నాయని అడిగారు కదా, అలా కలర్స్ ఉండవు, డిజైన్స్ ఏమి ఉండదన్న, ఒక్కోటి ఒక్కో మోడల్ ఉంటాయి మన దగ్గర.
ఆహా, డిజైన్ వేరే, కలర్స్ వేరే వస్తాయి.
అవునన్నా.
చాలా రేర్ అండి చెప్పాలంటే ఈ విధంగా కాన్సెప్ట్స్ కానీ కలర్స్ కానీ చాలా డీసెంట్గా మంచిగా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. వీళ్ళ దగ్గర మాత్రమే ఇటువంటివి ఉంటాయండి డిజైన్స్. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి Siri Collections ధర్మవరంలో. ఇంకా అలానే ఇక్కడ కూడా ఇంకా ఉన్నాయి, మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే ప్రైస్ కానీ ఇంకా మోర్ పిక్స్ అయితే మీకు సెండ్ చేస్తారు. వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఓకే, విజిట్ చేయండి ధర్మవరంలో కేశవనగర్లో పరమేశ్వరి ఫంక్షన్ హాల్కి నియర్లోనే, ఇంటిలోనే సేల్ చేస్తారు బెస్ట్ ప్రైస్కి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు అయితే ఉంటాయి. కాంటాక్ట్ చేయండి, విజిట్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.